హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఇది వర్తించడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ని ఇలా షఫల్ చేశానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck the fool వచ్చిందండి. అంటే మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉండి మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటూ మీ గురించి చాలా ఎమోషనల్గా లవ్ తోటి ఉన్నారండి. చాలా ప్రేమతోటి సాంగ్స్ పాడుకోవడమైనా హ్యాపీ మూడ్లో ఉన్నారు. అంటే మీరు గుర్తుకొచ్చినప్పుడు తనకు ఒక సంతోషం అనేది, తెలియని బ్రైట్నెస్ అనేది తన ఫేస్లో కనబడుతూ ఉంది. మిమ్మల్ని తను ఇప్పుడు తలుచుకోవడం అయితే జరుగుతూ ఉంది. మీ ఇంకా ఏమేమి కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. Queen of Swords, Page of Wands, King of Wands, Justice, Three of Cups, Ten of Cups, Nine of Wands, Two of Pentacles, Queen of Cups, Two of Wands. అంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని కావాలని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. మీరు మీ పర్సన్కి ప్రేమ, లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ ఇస్తుంటే తాను అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది చేశారు. అలా చేయడం వల్ల మీకు లాంగ్ డిస్టెన్స్ సెపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. మీ పర్సన్ ఎలాంటి వారంటే చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అనమాట. తనకు ఉన్న ఈగో ఎవరికి కూడా ఉండదు. అంటే నేను ప్రతిదాన్ని కంట్రోల్ చేయగలుగుతా అని అనుకుంటారండి. కానీ తను ఒక మీ పైన తప్ప ఇంకెవరిపైన కూడా అజమాయిష్ అనేది చెలాయించలేరు. ఎందుకంటే తను వర్క్ ఏ వర్క్ చేసినా కానీ ఎలా ఉంటుందంటే మీ పర్సన్ యొక్క మనస్తత్వము, కొందరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేస్తారు. మేము ఆ పని ఇప్పుడే కంప్లీట్ చేసినట్టు షో అప్ చేస్తారు. కానీ ఆ పనిని వాళ్ళు అక్కడే వదిలేస్తారు. కొందరేమో స్టార్ట్ చేసి కొద్ది దూరం వెళ్తారండి, ఆ వర్క్ ఆ మిడిల్లో వదిలేస్తారు. కానీ ఇంకో కొందరు అది అంటే ఫస్ట్ వాళ్ళేమో స్టార్ట్ చేసి, ఫస్ట్ రకానికి చెందిన పర్సన్స్ ఏదైనా వర్క్ స్టార్ట్ చేసి ఆరంభించి అది మొదట్లోనే వదిలేస్తారు. రెండో రకానికి చెందిన పీపుల్ ఆరంభించి మధ్యలో వదిలేస్తారు. థర్డ్ రకానికి చెందిన పర్సన్స్ ఎలా ఉంటారంటే ఆ వర్క్ని స్టార్ట్ చేసి టోటల్గా అది కంప్లీట్ అయిపోయే వరకు దానిపైన నిఘా అనేది పెట్టేసి వాళ్ళు ఏమనుకుంటారో ఆ గమ్యాన్ని చేరుతారన్నమాట. మీ పర్సన్ ఫస్ట్ రకానికి చెందిన పర్సన్ అన్నమాట. అంటే ఒక మాటలతోటి చెప్పడమే ఉంటుంది తప్పితే ఆ వర్క్ అనేది చేయడం అనేది ఉండదు అన్నమాట. అంటే ప్రాక్టికల్గా చేసి చూపెట్టారు దాన్ని. అంటే వీళ్ళు ఎలా అంటే ఒక ఊహా ప్రపంచంలా ఉండడం అనేది జరుగుతుంది. అసలు వాళ్ళు ఎలాంటి వర్క్ అనేది చేయరు. కానీ ఆ మాటలతోటి కోటలు కడతారు అని అంటారు చూడండి, అలాంటి మనస్తత్వం ఉన్న మీ పర్సను థర్డ్ పార్టీ చెప్పే మాటలకు తాను, తన మాటలకి థర్డ్ పార్టీ ఒకరికొకరు ఆ మాటలతోటి పడిపోయి నిజానికి అబద్ధానికి తేడా తెలుసుకోకుండా వారు చెప్పే మాటలకి మీ పర్సను మీ వారు ఒకరికొకరికి లవ్ కేర్ అనేది ఇచ్చుకుంటున్నాం అనుకొని అక్కడ ఉంటే బెటర్ లైఫ్ ఉంటుందని మీ పర్సన్ వారిని చూజ్ చేసుకున్నారు. మీరేమో మీ పర్సన్కి ఇలా లవ్ అండ్ కేర్ ఇస్తుంటే మీ పర్సన్ అయితే ఇలా అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల మీకు సపరేషన్ సిచ్యువేషన్ అనేది, లాంగ్ డిస్టెన్స్ అనేది ఏర్పడ్డది, గ్యాప్ అనేది. ఈ గ్యాప్ ఏర్పడడానికి కూడా తనైతే చాలా అదర్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేశారు. మీరు ఫస్ట్లో కొద్ది రోజులు అయితే ఎలా అంటే ఒక అంటే ఉన్నన్ని రోజులైతే కొంచెం బెటర్ లైఫ్ అనేది ఉండేదన్నమాట. తనకి అంటే మీ పర్సన్ కన్నింగ్ పర్సన్ అని మీకైతే తెలియదు అండి. అంటే తను మీ ముందు ఒకలాగా ఎక్కడి మాట అక్కడ అని అంటారు చూడండి, అంటే ఏ రోటి కాడి పాట ఆ రోటి దగ్గర పాడేస్తారు అని అంటారు కదా, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అందువల్ల తనని మీరు పూర్తిగా చదవలేదు మీ పర్సన్ని. తను మిమ్మల్ని మీరేమనుకున్నారంటే అది వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మా హస్బెండే కదా, లేకపోతే మా భార్యనే కదా, మమ్మల్ని ఎందుకు ఇలా చీటింగ్ చేస్తుందని మీరు అనుకున్నారు. కానీ మీ పర్సన్ చీటింగ్ ఎనర్జీస్ తోటి ఉండేసి మిమ్మల్ని అయితే చాలా లైఫ్లో ఒక కోలుకోలేని దెబ్బ అనేది కొట్టేసి తను మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పరిచి మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు కొందరు. కొందరేమో వారే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. అంటే వారికి చాలా ఈగో అనేది కూడా ఉంటుందన్నమాట. వాళ్ళు ప్రతిదానికి ఎలా అంటే వారిని వారు ఎక్స్ట్రా క్వాలిటీస్ అని అంటారు కదా, అలా ఎక్స్పోజ్ అనేది చేసుకుంటారు అనమాట. అంటే వాళ్ళు ఇతరులకు ఏమో వాళ్ళ పైన పెట్టారు, ఇతరుల శ్రమ అనేది దోచుకోవడము. అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఒకవేళ భార్య సంపాదన పైన ఆధారపడేవారు కొందరు ఉంటారు, భర్త సంపాదన. కానీ వాళ్ళ చేసిన కష్టాన్ని మొత్తం తీసేసుకొని వీళ్ళు వాళ్ళనే బానిసలుగా మార్చేసి వాళ్ళపైన ఒక అజమాయిషి లాంటి చేస్తారనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీ పర్సన్. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది.
ఇప్పుడు మీ పర్సన్ ఎలా థింకింగ్ చేస్తూ ఉన్నారంటే తన వర్క్ ప్లేసెస్లో ఇలా మీ గురించి 24x7 అనే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన ఈగో వల్లనే మీకు ఈ సిచ్యువేషన్ అనేది ఏర్పడిందని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే ఒక న్యాయం అనేది జరగాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. తనకైతే ఇంకా వ్యసనాలు కూడా అలవాటు అయిపోయాయి. అంటే ఈ మీ సపరేషన్ పీరియడ్లో తనకి ప్లస్ ఆ థర్డ్ పర్సన్స్కి కూడా ఇంకా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని చాలా బాధపడుతూ ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే నా సిచ్యువేషన్ బాగుంటుంది అని కూడా ఆలోచనలు అనేటివి చేస్తూ ఉన్నారు. మీ గురించి అయితే చాలా ఆలోచించడము, ఏం చేస్తే మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారు అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి బాధపడుతూ ఉన్నారు. నేను మీ లైఫ్ అంటే మీ లైఫ్లో థర్డ్ పార్టీ లైఫ్లోకి ఉంటూ జగిలింగ్ అనేది చేయడం వల్ల ఈ సిచ్యువేషన్ ఏర్పడింది. నేను మీరంటే మీరేమో ఒక జెన్యున్ పర్సన్ అనమాట. జెన్యున్గా జెనరిక్గా ఉండేవారు. కానీ ఆ జెన్యునిటీని అర్థం చేసుకోకుండా నేను ఒక పై పై రంగుల కోసము నేను ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని ఒక మాటల పరంగా పడిపోయి వాళ్ళ ట్రాప్లో పడిపోయి నేను ఇలాంటి సిచ్యువేషన్ అనేది కల్పించుకున్నాను అని మీ పర్సన్ అయితే ఇప్పుడైతే ఫీల్ అవుతూ ఉన్నారు. తనకైతే ఇప్పుడు హ్యాపీ ఫ్యామిలీ అనేది ఇలా కోరుకుంటూ ఉన్నారండి. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు మళ్ళీ నాకు హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉంటుంది అని కూడా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీతోటి న్యూ లైఫ్ న్యూ బిగినింగ్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అక్కడున్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కూడా క్లోజ్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్న వారు ఎలా తన నుండి రిమూవ్ అయిపోతారు అంటే తను వెళ్ళు అని అంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళే సిచ్యువేషన్లో లేరనమాట. మీ పర్సన్ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళారు అంటే వాళ్ళు రిలీజ్ చేసినప్పుడే మీ పర్సన్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడు తను క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయే సిచ్యువేషన్ లేదు. ఏం చేస్తే క్లోజ్ అవుతుంది అంటే మిమ్మల్ని ఒక మైండ్ గేము ట్రిక్స్ అనేటివి ప్లే చేసి చాలామందిని ఇన్వాల్వ్మెంట్ చేసేసి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసేసారు. ఇప్పుడు మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ చేస్తేనే థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతుంది. కానీ థర్డ్ పార్టీ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయే సిచ్యువేషన్లో లేదు. ఎలా ఎలా అని పదే పదే థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్ అని మీ పర్సన్కి తెలుసు. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అనేది ఎలా క్లోజ్ చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్కి అక్కడ లైఫ్ ఎలా అనిపిస్తుందంటే చాలా రిస్కీగా, బాధగా, భయంగా, అన్ని విధాలుగా, అంటే ఒక మెంటల్ టార్చర్గా, ఫిజికల్ టార్చర్గా, ఫైనాన్షియల్ లాస్గా, ఆల్ టోటల్ ఆల్ అంత అసలు ఇక ఏం లేదు లైఫ్లో. ఆల్రెడీ వాళ్ళు లైఫ్ ఎడ్జ్కు తీసుకుపోయిల్లు అనమాట. అంటే ఇక ఏం లేని కొలాప్స్, ఆల్ are collapse అనే స్థితికి తీసుకొచ్చారు. కానీ ఏం చేస్తే మళ్ళీ నా లైఫ్కి ఒక స్టెబిలిటీ ఉంటుంది అని మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది అయితే చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, తులారాశి, కన్యారాశి, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి వారికి రెజొనేట్ అవుతుంది. మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటైతే రీయూనియన్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎలా అనుకుంటున్నారంటే మీరు ఒక స్పెషల్ పర్సన్ తన లైఫ్లో, మీరు ఉంటేనే తన లైఫ్కి అర్థం అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు మీరు తనని హీల్ చేస్తారని మీ ఫొటోస్, మీ పిక్స్ తనైతే పదే పదే తన మొబైల్లో చూసుకోవడము, మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఏం చేస్తే సిచ్యువేషన్ అనేది క్లోజ్ అవుతుందని థింకింగ్ అనేది అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు అక్కడ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. తను ఆ ట్రాప్, ఆ సిచ్యువేషన్ మరి మా పైన ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు దాచుకోవడము, చెప్పొచ్చు కదా, ఓపెన్ అప్ కావచ్చు కదా అని మీరంటే అక్కడ ఉన్న పర్సన్ ఎలా వాళ్ళని ఎలా చేస్తున్నారంటే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొందరికి సింగిల్ పేరెంట్ అయి ఉన్నారనుకోండి, వారిని కిడ్స్ పరంగా ఏదో ఒక విధంగా ట్రాప్ చేయడం అయితే జరుగుతుంది. అలా ట్రాప్ చేసేసరికి మీ పర్సన్ ఒక స్టెప్ అయితే బ్యాక్ వేయడం అనేది జరుగుతుంది. లేదా ఒక పెంటికల్ అంటే ఒక డబ్బు పరంగానైనా బ్లాక్మెయిల్ చేయడం, లేకపోతే ఎమోషనల్ పరంగా బ్లాక్మెయిల్ చేయడం అనేది వాళ్ళు చేస్తున్నారు. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతుంది అని మీ పర్సన్ పదే పదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తేనే 360 డిగ్రీస్ అనే వస్తేనే ఆ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు ఒక ఎలా ఊహించుకుంటున్నారంటే మీ పర్సన్ ఒక గాడ్, ఒక ఎంప్రెస్ లాగానైతే మీ పర్సన్ అయితే ఇమాజిన్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి ఏం చేస్తే ఫాస్ట్గా వస్తారని కూడా చేస్తూ ఉన్నారు. తను ఏదైనా ఎవరి దగ్గరైనా ఉన్నప్పుడు అంటే ఒక వాళ్ళ సర్కిల్లో కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ గురించి మీ టాపిక్ అక్కడ మీరు లేకున్నా కానీ మీ పర్సనే తీయడము, అది నెగిటివ్గా తీస్తే పాజిటివ్గా మారుతుందా, పాజిటివ్గా తీస్తే నెగిటివ్గా మారుతుందా అని కూడా మీరు ఏదో ఒకటి మీ గురించి అనడము, లేకపోతే మీది ఏదైనా కోర్టు ఇష్యూస్ అలాంటివి ఏదైనా నడుస్తున్నాయి అనుకోండి, అక్కడ ఏదో ఒకటి చిన్న వర్డ్ మీ గురించి అంటే అక్కడున్న వాళ్ళు పాజిటివ్గా అంటారా, నెగిటివ్గా అంటారా, లేకపోతే తన పైన ఏదైనా సింపతి చూపిస్తారా, లేకపోతే మిమ్మల్ని ఏదంటారు, ఈ టాక్ ఎవరెవరి నుంచి ఏమేమి మాటలు వస్తాయి, వీళ్ళని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని మీ పర్సన్ అయితే చిన్న చిన్న వర్డ్స్ అయితే యూజ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మీరు లేకున్నా కానీ మీ టాపిక్ వచ్చేలాగా మీ పర్సన్ అయితే అంటే మ్యానిపులేట్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే మీ పర్సను అది ఫిజికల్ వర్క్ అనేది ఎక్స్పోజ్ చేస్తారు, చెయ్యరు వర్క్, హార్డ్ వర్క్ అనేది చేయరు. తన చేతులకు కాళ్ళకి ఎలాంటి మట్టి అనేది కూడా అంటించుకోరు అనమాట. మైండ్ గేమ్స్, పాలిటిక్స్ అనేటివి చాలా ప్లే చేస్తారు. ఒక అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట. అంటే మనము నీళ్ళను రోట్లో పోసి దంచితే అవి దంగయ్య అని అంటారు కదా, అంటే మామూలుగా ఏవన్నా వేసి ఇట్లా మనం రోట్లో వేసి దంచితే దంగుతాయి కదా అండి, అంటే మెత్తగా అయిపోతాయి కదా. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అనమాట. అంటే తను మంచి కాదు, చెడు కాదు, కానీ ఎటు తనకి ఎలా అనిపిస్తే అలా అనమాట. తను గ్రేట్ అని అనిపించుకోవాలా. ఇదో విధమైన మూర్ఖత్వం, శాడిజం. అంటే వాళ్ళు ఇటు ఉండరు అటు ఉండరు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మీ పర్సన్ ఇప్పుడైతే హ్యాపీ ఫ్యామిలీ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. తన లైఫ్కి జస్టిస్ జరగాలని కూడా కోరుకుంటూ ఉన్నారు.
మీకు రీయూనియన్ అయితే ఒక 6 మంత్స్ 7 మంత్స్లో అయితే చూపిస్తుందండి. మీకు త్వరలో అయితే మీ పర్సన్ నుంచి మెసేజ్ లేదా తనకి మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ లాంటిది రావడం, లేదా మీరు ఏదైనా అకేషన్లో కలుసుకోవడం, మీ పర్సన్ మీరు ఎదురుపడడం లాంటివి అయితే జరుగుతాయండి. మీకు ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతేనే తీసుకోండి. నేను లెటర్ వైజ్గా కూడా చెప్తాను ఏ ఏ లెటర్ వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవుతుందని. ఎక్స్ లెటర్ అండి, P letter, T letter, O letter, N letter, U letter, E letter, Q letter, C letter, L letter, V letter, S letter, M letter, F letter, G letter, A letter. వీరికైతే ఈ రీడింగ్ అయితే రెజొనేట్ అవుతుందండి. ఇంకా ఒరాకిల్ కార్డ్స్ కూడా తీస్తాను. ఈరోజు ఒకటే కార్డు తీస్తానండి. దాంట్లో మీ పర్సన్ ఎమోషన్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోండి. పాజిటివ్గా అయితే రావాలి. నేను కూడా యూనివర్స్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వారైతే ఒకటే కార్డు తీస్తాను, దాంట్లో వారి ఎమోషన్ ఎలా ఉందో చూద్దాము. సో ప్రౌడ్ ఆఫ్ you అంటున్నారండి. మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి ప్రౌడ్గా ఉందంట. అంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ లైఫ్లో మీరు ఉన్నారు కదా, అందుకే మీ పర్సన్కి అయితే మిమ్మల్ని చూస్తే చాలా ప్రౌడ్గా ఉందంట. అందుకే సో ప్రౌడ్ ఆఫ్ you అంటున్నారండి. మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి చాలా గర్వంగా ఉందంట. మీ వ్యక్తిత్వం అలాంటిది. మళ్ళీ మీ పర్సన్ అయితే మీతోటైతే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఈ రీడింగు రెజొనేట్ అయిన వాళ్ళే తీసుకోండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే ఒక జనరల్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి.